Tamil Nadu Kanchipuram Shri Chandrasekharendra Saraswati విశ్వ మహావిద్యాలయం ప్రత్యేక ఆఫర్. విద్యార్థినుల కోసం న్యాయ విద్యకు అవకాశం. క్లాట్ ఆధారంగా ర్యాంకుతో సంబంధం లేకుండా అడ్మిషన్స్. న్యాయ నిపుణులు, ప్రొఫెషనల్తో శిక్షణ, మూటు కోర్టులతో నిష్ణాతులుగా తీర్చిదిద్దడం, లా లైబ్రరీ, అత్యాధునిక వసతులతో వసతి. మహిళా న్యాయ నిపుణులు కావాలనుకుంటున్నారా? వివరాల కోసం nine six two nine zero three two three two three లేదా nine eight four two seven five four nine eight ఫోర్కి కాల్ చేయండి. Apply online at W W W dot Kanchi univ dot A C dot in.
నమస్తే, ab6 news స్వాగతం. అఖిల భారతీయ బ్రాహ్మణ karivena నిత్యాన్నదాన సత్రం తిరుపతిలో పదహారవ శాఖగా కొన్ని గంటల క్రితమే ఆరంభమైంది. ఆరంభమైన జగద్గురువులు కంచి స్వామీజీ వచ్చి ఆశీర్వాదం అందించారు. అయితే ఈ తిరుపతి శాఖను తాత్కాలిక భవనంలో ఏర్పాటు చేసి భక్తులకు అందరికీ అందుబాటులో తెచ్చినప్పటికీ శాశ్వత భవనం కోసం ఇప్పుడు చూస్తున్నాం మనం. ఇదే ప్రాంతంలో ఈ ఆరు వందల గజాల స్థలాన్ని తీసుకున్నారు. ఈ ఆరు వందల గజాల స్థలం ఆరు కోట్ల రూపాయలు పైబడి ఖర్చు పెట్టి ఈ స్థలాన్ని సేకరించారు. ఈ స్థలంలో అతి త్వరలో నిర్మాణాలు చేపట్టబోతున్నారు. నిర్మాణాలు చేపట్టి అత్యాధునిక సౌకర్యాలతో సాంప్రదాయాలు కాపాడే విధంగా ఒక భవనాన్ని నిర్మించాలని karivena ట్రస్ట్ బోర్డు నిర్ణయించింది. ఈ విషయమై karivena ట్రస్ట్ బోర్డు కోశాధికారి హరిహరరావు గారు మనతో ఉన్నారు. మిగతా వివరాలను తెలుసుకుందాం. నమస్కారం హరిహరరావు గారు.
నమస్తే నమస్తే అండి.
చాలా సంతోషం అండి. కలియుగ వెంకటేశ్వరుని సన్నిధిలో జస్ట్ అంటే ఈ అలిపిరి వెళ్తున్న ఒక వంద రెండు వందల అడుగుల దూరంలోంచి ఇక్కడ భోజనం చేసి వెళ్ళే విధంగా ఒక మంచి సైటును ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. ఈ సైట్ తేవడానికి మీరెంతో కష్టపడ్డారు, అది అందరికీ తెలిసిన విషయమే. ఈ సైట్ని ఎలా సేకరించారు, అమౌంట్స్ ఎలా వచ్చాయి, ఈ దీంట్లో ఏం చేయబోతున్నారు, కొన్ని వివరాలు చెప్పండి.
ఓం నమో వెంకటేశాయ. మనందరికీ తెలుసు, మన బ్రాహ్మణ బంధువుల యొక్క అద్భుతమైన సంస్థ అఖిల భారతీయ బ్రాహ్మణ karivena నిత్యాన్నదాన సత్రం. ఈరోజు మన సంస్థకు ఒక నూతన అధ్యాయంగా పదహారవ శాఖగా తిరుపతిలో మనము సత్తా సత్రాన్ని ప్రారంభించుకోవడం చాలా శుభసూచకము. అయితే మనము ఇక్కడ ఒక రెంటెడ్ బిల్డింగ్లో ఈరోజు మనం శాఖను ప్రారంభించాము. మన అదృష్టం ఏమిటంటే కంచి పీఠాధిపతి అయిన విజయేంద్ర సరస్వతి గారు మన సత్రానికి వచ్చి సుమారుగా గంటన్నర సేపు కూర్చొని అద్భుతమైన ప్రసంగం చెప్పి ఈ యొక్క అఖిల భారతీయ బ్రాహ్మణ karivena స- సత్రం భారతదేశ వ్యాప్తంగా బ్రాహ్మణులకు చేసే సేవ గురించి వివరించి, అదేవిధంగా మన సనాతన ధర్మం, హిందూ ధర్మం గురించి చాలా అద్భుతంగా స్వామీజీ చెప్పడం జరిగింది. వారు తిరుపతిలో మన శాఖకు రావడం నిజంగా మన బ్రాహ్మణులు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా విషయం ఏమిటంటే మనము తిరుపతిలో karivena సత్రము ఏర్పాటు చేయాలని గత కొన్ని రోజుల నుంచి ప్రయత్నాలు చేయడం జరిగింది. అందులో భాగంగా మనము ఇప్పుడు మనం నిలబడిన ఈ స్థలాన్ని మనం కొనుగోలు చేశాము. ఈ స్థలము ఒక chief engineer, retired chief engineer Panchayati Raj ఒక రాజుగారి స్థలము. వారు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఎవరికి అమ్మలేదు. అమ్మాలని సంకల్పంతో ఉన్నారు. కానీ వారికి ఎవరు సరైన వారు లేక మనకు అది రావడం అనేది నిజంగా మన సత్రానికి ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఈ సత్రము, ఈ యొక్క స్థలం కూడా మనకు ఈ యొక్క అలిపిరి రోడ్డులోనే మనకుంది. అలిపిరి రోడ్డు ఇక పక్కన ఇక్కడ నుంచి కనీసం ఒక ఒక ఫైవ్ మినిట్స్ వాక్ చేస్తే అలిపిరి రోడ్డులో ఉన్న మన తిరుమలకు వెళ్ళే బస్ స్టాప్ మనకు వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్లో బస్ స్టాప్లో బస్ ఎక్కి మనం తిరుమలకు వెళ్ళొచ్చు. అదేవిధంగా తిరుమల నుంచి ఇక్కడ అలిపిరి రోడ్డు దిగితే ఐదు నిమిషాల్లో మన సత్రానికి రావచ్చు. అంటే ఈ యొక్క స్థలం నుంచి ఒక ఐదు నిమిషాల్లో బస్ స్టాప్కి వెళ్ళొచ్చు, ఒక ఐదు నిమిషాల్లో బస్ స్టాప్ నుంచి స్థలం దగ్గరికి రావచ్చు. ఇంత కన్వీనియంట్. మనకు బస్సులు మనకు తెలుసు, ఉదయం తెల్లవారుజామున మూడు గంటల నుంచి రాత్రి పన్నెండు వరకు బస్సులు తిరుగుతూనే ఉంటాయి. కాబట్టి మనం ఈ సత్రంలో ఉండి ఉదయం ఐదు గంటలకు తిరుమలకి వెళ్ళిన రాత్రి పదింటికి వచ్చేయచ్చు. దీన్ని అద్భుతంగా మనం ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ మనము ఆటోలతో కూడా పని లేదు, ఒక ఐదు నిమిషాలు వాక్ చేస్తే మనము బస్ స్టాప్కి వెళ్ళే అవకాశం ఉంది. ఈ స్థలం మొత్తం కలిపి ఆరు వందల చదరపు గజాల స్థలము. ఈ స్థలము తొంభై అడుగులు రోడ్డు వైపు ఉంది, అరవై అడుగులు లోతుంది. మొత్తం ఐదు వందల నలభై చదరపు గజాల స్థలము. ఇంచుమించు మనము ఆరు కోట్ల రూపాయలు పెట్టి ఈ స్థలాన్ని మనము కొనుగోలు చేయడం జరిగింది. ఈ స్థలం కూడా మనము త్వరలో మనము శంకుస్థాపన చేసే ఆలోచన ఉంది. ఈ స్థలంలో మన ఉద్దేశము కింద ఈ కార్ పార్కింగ్ ఏర్పాటు చేసుకొని మొత్తం ఫైవ్ ఫ్లోర్స్, ఐదు ఫ్లోర్స్లో మనం రూమ్స్ కట్టాలని ఒక సంకల్పం ఉంది. ఇంచుమించు ప్లాన్ వేసుకుంటే డెబ్బై ఐదు నుంచి ఎనభై రూములు వస్తాయని చెప్పి కొంత ఇంజనీర్ గారు సలహా ఇవ్వడం జరిగింది. ఐదు ఫ్లోర్స్కు ఒక్కొక్క ఫ్లోర్కు కనీసం ఒక పదహారు వేసుకున్న ఐదు ఫ్లోర్లకు ఎనభై రూమ్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కింద కార్ పార్కింగు, ఐదు ఫ్లోర్సు, ఎనభై రూమ్లు కట్టే ప్రపోజల్ తోటి ఇంజనీరింగ్ ప్లాను వేపించాలి. ఇంజనీరింగ్ ప్లాన్ వేయించి దీన్ని మనం శంకుస్థాపన చేసి కన్స్ట్రక్షన్కు ముందుకు తీసుకెళ్లే ఉద్దేశం ఉంది. అయితే మన అదృష్టమేమో, లేదంటే మన యొక్క karivena satram అదృష్టమేమో కానీ మనము ఇంకా ప్లాన్ వేయకముందే అప్పుడే ఇప్పటికే సుమారుగా ఒక ఏడెనిమిది మంది ముందు మా డొనేషన్ కట్టుకోండి, మా రూమ్ డొనేషన్ ఇస్తున్నామని చెప్పి ఇక్కడ మన రూమ్ డొనేషను పది లక్షల రూపాయలు పెట్టడం జరిగింది. పది లక్షల రూపాయలు ఎవరైతే రూమ్ డొనే డోనర్గా ఇస్తారో ఆ రూమ్ పైన వారి యొక్క పేరు శిలాఫలకం రాయడం జరుగుతుంది. అది కాకుండా ప్రతి సంవత్సరం కూడా వారికి ముప్పై రోజులు మనము టోకెన్ ఇస్తాము. ఆ ముప్పై రోజులు టోకెన్ తోటి వారు తిరుపతిలో కానీ, అదేవిధంగా karivena satramలో ఇతర బ్రాంచీలలో కానీ ఎక్కడైనా వారు సద్వినియోగం చేసుకోవచ్చు. ఆ యొక్క తిరుపతిలో వారు మేము రూమ్ కట్టాము అని ఒక తృప్తి, అంటే మా యొక్క పెద్దలు, మా తల్లి తండ్రి పెద్దల పేరు మీద ఒక తిరుపతి వైకుంఠదేవం కలియు కలియుగ వైకుంఠదేవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క క్షేత్రంలో మా పేరు మీద ఒక రూమ్ మేము నిర్మించినామనే ఒక అద్భుతమైన ఒక వారికి ఒక తృప్తిని కలిగిస్తుంది. ఆ రకంగా ఇప్పటికి ఆల్రెడీ ఆరేడు మంది ఈ రూమ్స్ డొనేషన్స్ కూడా పంపించారు. ఇంకొక ఐదారు మంది ఇప్పటికే ఫోన్లు చేసి మేము డబ్బులు పంపిస్తామని చెప్పి చెప్తున్నారు. ఇక దానికి కూడా మేము కొద్దిగా ప్లానింగ్ చేస్తున్నాం. ఎన్ని రూమ్స్ వస్తాయి ఏంటని బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేయలేదు, తిరుపతిలో చేయాలనుకుంటున్నాం. అది ప్రాసెస్లో ఉంది. ఒక నాలుగైదు రోజులలో బ్యాంక్ అకౌంట్ కూడా తిరుపతిలో ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మన ఈ యొక్క అఖిల భారతీయ బ్రాహ్మణ karivena నిత్యాన్న తరపున మన బ్రాహ్మణులందరికీ కూడా దీనికి సంబంధించిన బ్రోచర్ తయారు చేసి మన ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా మనం అందరికి కూడా తెలియజేస్తాం. అందరికి కూడా ఒక వివరాలు పంపించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఈ యొక్క రూమ్ డొనేషన్ కట్టదలుచుకున్న వారు ఎవరైనా ఉంటే పది లక్షల రూపాయల డబ్బులు కట్టి ఈ యొక్క రూమ్ డోనర్కి తీసుకోవచ్చు. అయితే ముందే పది లక్షల రూపాయలు కట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎవరైనా మాకు రూమ్ కావాలంటే ముందు ఒక లక్ష రూపాయలు కట్టి లక్ష రూపాయలు కట్టి అడ్వాన్స్ కట్టి వాళ్ళ పేరు మీద రూమ్ బుక్ చేసుకొని తర్వాత మిగిలిన మొత్తాన్ని మనము శంకుస్థాపన చేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన తదుపరి ఇన్స్టాల్మెంట్ రూపంలో కానీ, లేదంటే పూర్తిగా కట్టాలంటే పూర్తిగా కట్టచ్చు, ఇన్స్టాల్మెంట్ కట్టాలంటే ఇన్స్టాల్మెంట్ అని కట్టవచ్చు. ఆ రకంగా నిదానంగా వాళ్ళు కట్టే అవకాశం ఉంది. ఆ విధంగా కట్టవచ్చు. ఆ విధంగా కాకుండా తక్కువ అమౌంట్ లక్ష రూపాయలు ఎవరైనా డొనేషన్స్ కట్టే పరిస్థితి ఉంటే వారికి సంవత్సరానికి మూడు రోజులు వారికి మనము రూమ్ ఉచితంగా ఇస్తాము. సంవత్సరానికి మూడు రోజులు. ఆ విధంగా లక్ష రూపాయలు కట్టి సంవత్సరానికి మూడు రోజులు వారు వినియోగించుకోవచ్చు. ఇది కాదు మా పాత్ర ఉండాలి దీంట్లో ఎంతో కొంత అనే ఒక తృప్తి కోసం ఏదైనా చేయాలంటే మనము అడుగు పదివేల రూపాయల లెక్క మనం పెట్టాం. చదరపు అడుగు పదివేల రూపాయలు పెట్టాము. కాబట్టి ఎవరైతే పదివేల రూపాయలు ఒక అడుగుకు పదివేల రూపాయలు కడతారో మన రికార్డులో ఫలాని తిరుపతిలో తీసుకున్న స్థలంలో ఫలాని వేరు పేరు మీద ఒక అడుగు మనము స్థలం కొనుగోలుకు విరాళం స్వీకరించామని చెప్పి మనం రికార్డులో ఎంటర్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఒక అడుగుకైతే పదివేల రూపాయలు, అదేవిధంగా వారు ఎన్ని అడుగులు కడితే అన్ని పదివేల రూపాయలు చెల్లించి వారు స్థలదాతల కింద స్థలదాతల కింద వాళ్ళ పేరు కూడా నమోదు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఉన్నవారికి లేని వారికి అందరికీ కూడా ఇక్కడ అవకాశం ఇవ్వడం జరిగింది. కాబట్టి పదివేల రూపాయలు మొదలు పెట్టుకొని స్థలదాతలుగా మనము విరాళాలు ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా రూమ్ డొనేషన్ ఇచ్చి రూమ్ నిర్మించడానికి విరాళం ఇచ్చే అవకాశం ఉంది. లేక లక్ష రూపాయలు ఇచ్చి సంవత్సరానికి మూడు రోజులు ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఇట్లా అనేక రకమైన అవకాశాలు మనము ఏర్పాటు చేశాం. కాబట్టి ఈ యొక్క కలియుగ దైవమైన తిరుపతిలో, ఈ యొక్క వైకుంఠం, కలియుగ వైకుంఠమైన ఈ తిరుపతిలో ఈ యొక్క అవకాశాన్ని మన బ్రాహ్మణ సోదర సోదరిమణులు, బ్రాహ్మణ బంధువులందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఈ యొక్క సత్రాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి, దినదినాభివృద్ధి చేయడానికి అందరూ కూడా తోడ్పడవలసిందిగా కోరుతున్నాం.
harihararao గారు, ఒక చిన్న విషయం. ఇప్పటివరకు మీరు చెప్పిన దాని ప్రకారం చాలా క్లియర్గా చెప్పారు. అయితే ఇందులో ఈ ఒక ప్రతిష్టాత్మకంగా నిర్మించబోయే పదహారవ శాఖ ఏదైతే ఉందో, కొత్తగా నిర్మించబోయే ఈ తిరుపతి శాఖ, దీనికి పునాది రాయి ఎప్పుడు వేయబోతున్నారు? దీని బడ్జెట్ ఎంత అనుకుంటున్నారు? ఏమన్నా ఒక ప్లానింగ్ ఉంది?
అంటే ఈ బడ్జెట్ కనీసం ఒక నా ఉద్దేశం ఒక పది పన్నెండు కోట్ల రూపాయలు ఈజీగా ఉంటుంది. పన్నెండు కోట్ల రూపాయల బడ్జెట్ ఉంటుంది. అంటే మనము ఈ యొక్క రూమ్కు పది లక్షల లెక్క వసూలు చేసినప్పటికి కూడా మనకు ఈ అమౌంట్ సరిపోదు. కన్స్ట్రక్షన్కు ఇంకా ఎక్కువ అమౌంట్ పడుతుంది. అంటే రూమ్కు పది లక్ష పది లక్షలు వసూలు చేసినా మనకు ఏడు కోట్లు ఎనిమిది కోట్లు వస్తుంది. కనీసం ఇది ఒక పన్నెండు కోట్ల పైనే దీనికి ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనము ఆరు కోట్లు పెట్టి స్థలం తీసుకున్నాం. ఇంచుమించు పద్దెనిమిది కోట్ల రూపాయలు, పద్దెనిమిది నుంచి ఇరవై కోట్ల వరకు ఇది మనకు టోటల్గా ఎక్స్పెండిచర్ అయ్యే అవకాశం ఉంది. దీన్ని మనము ఈరోజు మనం కొత్త శాఖను కొత్త బిల్డింగ్లో, మనం రెంటెడ్ బిల్డింగ్లో ప్రారంభించాం కాబట్టి దీన్ని త్వరలో, అతి త్వరలో అవకాశం చూసుకొని ఒక రెండు మూడు నెలల్లో దీన్ని శంకుస్థాపన చేయడానికి ప్లాన్ చేస్తాం. అంటే శంకుస్థాపన చేయాలంటే మనకు దీనికి ఇంజనీర్తో ప్లాన్ గీయించాలి, ప్లాన్ రావాలి, తర్వాత ఇక్కడ మున్సిపాలిటీ కార్పొరేషన్ పర్మిషన్స్ తీసుకోవాలి. ఈ విధంగా అధికారికంగా తీసుకోవాల్సిన అనుమతులు ఉంటాయి. ఇవన్నీ చూసుకొని ఈ అయిపోయిన పిదప ఆ తదుపరి ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది.
Thank you thank you very much అండి harihararao గారు. harihararao గారు చెప్పినట్టు ఒక అద్భుతమైన ఒక భవనాన్ని త్వరలో నిర్మించేందుకు karivena ట్రస్ట్ బోర్డు ప్లాన్ చేస్తుంది. అతి త్వరలోనే పునాది రాయి వేసి దానికి పూర్తి చేయాలని ఆశిస్తుంది. అందుకోసం దాతల నుంచి కూడా అమౌంట్స్ రావడం వల్ల అతి త్వరలోనే పూర్తి చేయాలనే ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించాలని, కలియుగ వెంకటేశ్వరుని అనుగ్రహ పాత్ర కావాలని కోరుకుంటున్నారు. కెమెరామెన్ చందుతో తిరుపతి నుంచి Vishnudassrikanth.
ఓం నమో వెంకటేశాయ.